పాదాలు ఇవి.
Hi guys, welcome to my channel. మేమైతే తిరుపతి దర్శనం అయ్యాకైతే ఇక్కడ ఒక నాలుగు ప్రదేశాలు ఉంటాయి కదండి, మేము వ్యాన్ని మాట్లాడుకొని అయితే వచ్చామన్నమాట. పన్నెండు వందలు అయితే అయిందండి ఒక సిక్స్ మెంబర్స్కి. పర్సనల్గా మన వరకు రావాలంటేనేమో వ్యాను పద్దెనిమిది వందలు అంట, లేదా ఇంకా చాలామందిని ఎక్కించుకునేటట్టయితేనేమో పన్నెండు వందలు అనమాట. మేము పన్నెండు వందలు మాతో పాటు ఇంకా టూ ఫ్యామిలీస్ అయితే కూర్చున్నాయి అనమాట. ఇక్కడ ప్రదేశాలలో వచ్చేసి ఫస్ట్ వచ్చేసి అయితే బ్రహ్మ కడిగిన పాదాలు అనమాట. వెంకటేశ్వర స్వామి పాదాలు బ్రహ్మదేవుడు కడిగారు అనేది ఒక ప్లేస్ ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్తున్నాం అనమాట అందరం. ఇక్కడ అసలు లొకేషన్ వ్యూ తిరుపతి అంటేనే ఒక అద్భుతం కదా. ఈ చెట్లని వీటన్నిటిని చూస్తుంటే మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంది. ఎన్నో సమస్యలు ఎన్నో చికాకులు అవన్నీ ఒక క్షణం పోయినట్టు అనిపించింది అనమాట నాకైతే. మైండ్ అయితే చాలా ప్రశాంతంగా ఉందండి ఇక్కడ ఈ లొకేషన్లో అయితే. చూడండి మొత్తం ఫారెస్ట్ కదా, చెట్లని మనం రక్షిస్తే అవి మనని ఇంకా బాగా రక్షిస్తాయి అన్నమాట. మనం తీసుకునే ఆక్సిజన్ దగ్గర నుంచి అన్ని ప్రకృతి ఉండడం వల్లే కొన్ని ప్రదేశాలలో అయితే చెట్లు లేక వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. మనమైతే ఉన్న చెట్లను అయితే నరికేస్తున్నాం అనమాట. అలా కాకుండా ప్రకృతి అనేది ఎంతో అమూల్యమైనది. మనం దాన్ని గనక మంచిగా చూసుకుంటే అది మనని ఇంకా చాలా బాగా చూసుకుంటుంది ప్రకృతి అనేది. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట నేచర్ని చూస్తుంటే. అంతా చెట్లు ఎంత బాగుందో అసలు ఇలా చూస్తుంటే. నాకైతే మాటలు చెప్పలేమన్నమాట. అందుకని నేను ఈ వీడియోని అయితే తీసానండి.
విఐపి ఏపీ అన్ని తీసుకోవడానికి ఒకటే టికెట్ పెట్టాలా?
ఇప్పుడు వచ్చేసి అయితే టర్న్ అయ్యామండి. చూడండి ఇప్పుడే చాలా వెహికల్స్ అయితే వెళ్తున్నాయి అనమాట. ఇవి స్కూల్స్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి చాలామంది అయితే దర్శనానికి ఎంతోమంది వస్తున్నారు. చూసారు కదా, ఇట్లా వ్యాన్లు మాట్లాడుకొని అయితే వస్తున్నాం అన్నమాట. ఒక పన్నెండు వందలు అయింది. నాకైతే ఇట్లా చెట్లని వీటన్నిటిని చూస్తుంటే మనసుకైతే చాలా హాయిగా అనిపించింది అనమాట. అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. ఇటు సైడ్ బ్రహ్మ కడిగిన పాదాల దగ్గరికి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళుతుంటే దర్శనం అంతా అయ్యింది ఒక ఎత్తు అయితే, ఇక్కడికి వెళ్ళేదైతే ఒక ఎత్తు అనమాట. ఈ చెట్లేసి ఈ చెట్లు వచ్చేసి చూడండి ఎంత పొడవుగా ఉన్నాయో అసలు. ఇవి చూస్తుంటే నాకైతే మనసుకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అలాగే ఇక్కడ కొంచెం ట్రాఫిక్ జామ్ అవ్వడం వల్ల అయితే చాలా వెహికల్స్ అయితే ఆగాయి. వెళ్ళే దారి వచ్చే దారి ఒకటే కావడం ద్వారా చాలామంది కొంచెం అయితే ఇబ్బంది పడ్డారు. కానీ దేవుడి దగ్గర కదా, మనకి అలాంటివి అయితే ఏమీ అనుకోవద్దు. వెహికల్ని అయితే పక్కన పెట్టేసి ఇప్పుడైతే మనమైతే వెళ్తున్నాము.
చూసారు కదండి, చాలా బాగా అనిపించింది అనమాట. నేచర్ సేమ్ నాకైతే ఒక ఊటీ స్టైల్లో ఉంది. నేను ఎప్పుడూ ఊటీ వెళ్ళలేదు, కాకపోతే ఇట్లా ఫోన్లలోనే చూస్తాం కదా, అట్లా చూడడమే. ఇంత పొడవైన చెట్లు ఇక్కడ ఎలా ఉన్నాయో అసలు అర్థం కావట్లేదు. ప్రకృతి అంటే ఇంతే కావచ్చు. ఇట్లాంటి చెట్లను కూడా నేను ఎప్పుడు చూడలేదు. మనకేమైనా కొంచెం కొన్ని చెట్లు మాత్రమే తెలుసు, ఇంత పొడవైన చెట్లు ఇక్కడ ఉంటాయని కూడా తెలియదు. ఇక్కడ చాలామంది అయితే చెక్కతో చెక్కకు సంబంధించినవి ఫ్లూట్స్, చెంచాలు, గంటెలు అన్నీ, ఒక రోళ్ళు, వుడ్డుకు సంబంధించినవి అన్నీ చేశారండి. ఎంత బాగుందో. కాకపోతే రేట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ చెప్పారు. అంటే పాపం వాళ్ళకి అది కష్టమే, కాకపోతే మనకి కూడా కష్టమే కదా అంత రేటు రేటు పెట్టి తీసుకోవాలంటే. కొంచెం అడిగాము కానీ కాలేదు. ఇక్కడ అన్ని దేవుడికి సంబంధించిన బొమ్మలు చూడండి, ఎంత మంచి పెద్ద పెద్ద మర్రి చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట. అసలు భలేగా వీళ్ళు పాపం సాయంత్రం వచ్చేసరికి ఎలా వెళ్తారో అర్థం కావట్లేదు. ఇక్కడ పుస్తకాలు, రామకోటికి సంబంధించినవి అన్నీ అనమాట. ఇక్కడ కొంతమంది ఫొటోస్ దింపడం, మన ఎంజాయ్ చేసిన టూరు సంబంధించి అలా అయితే ఉన్నారనమాట. కూల్ డ్రింక్స్, ఫొటోస్ దింపడం, చాకు అన్నీ అన్నమాట. తినుబండారాలకు సంబంధించి అన్నీ బాగానే ఉన్నాయి ప్రతి ఒక్క ప్లేస్ దగ్గర అయితే. ఈ టూర్లలో ఒక ఫోర్ చూపిస్తారనమాట మనకి వచ్చేసి. నేనైతే ఫస్ట్ ఇదే అనమాట, బ్రహ్మ పడి కడిగిన పాదాల దగ్గరకే ఫస్ట్ తీసుకొస్తారు. ఎందుకంటే వాళ్ళు హై నుంచి లోకి తీసుకొస్తారు కదా. ఇప్పుడు ఆ ప్లేస్ల కంటే ఇది కొంచెం పై ఎత్తున ఉంటుంది కాబట్టి పైనుంచి కింద ఎత్తుకు తీసుకొస్తున్నారనమాట. ఇక్కడ మేమైతే డిస్కషన్ పెడుతున్నాము వెళ్దామని. చాలా జనం ఉన్నారనమాట అండి. ఎంతమంది జనం వచ్చారో అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలామంది అయితే ఉన్నారనమాట. ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయలు అమ్ముతున్నారు. ఇవి వచ్చేసి వంద రూపాయలంట. ఆ ఒత్తులు అవి తీసుకోవాలంటేనేమో ఒక ముప్పై రూపాయలు. మొత్తం మీద ఒక హండ్రెడ్ రూపీస్ పే చేస్తే మనకైతే అవి ఇస్తారు. మేమైతే అవి తీసుకున్నాము. తీసుకొని అయితే ఉంచుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి తెలుసు కదా, బొంగు పిల్లలతో అన్ని టమాటో ఇవంతా చేసేసి షర్బత్ లెక్క అట్లా చేసేస్తారనమాట. చాలా బాగుంటుంది. ఇది కూడా ఇక్కడ మంచిగా ముంత పొంగనమా ఏదో సమ్ ఏదో అంటారు దీన్ని. ఇట్లా మంచిగా కుండలో అట్లా వేడి చేసి అయితే ఇస్తారు. ఇక్కడ చాలా మంది మ్యాంగోస్ అయితే మంచిగా కట్ చేసి కూడా పెట్టారు. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారు అసలు. ఈ ప్లేస్ దగ్గర అయితే చాలా మంది ఉన్నారు కదా జనాలు అయితే, అసలు ఎంతమంది ఉన్నారు. అందుకని కొంచెం టైం పట్టిద్ది. కానీ మేము మేము ఈలోపు కొబ్బరికాయ అన్నీ తీసుకొని అయితే ఈ చెక్కలు ఇవి ఉన్నాయి కదా, గంటెలు, ఇవైతే చూస్తున్నాం అనమాట. కొంతమంది యాపాకుతో చేస్తే మాత్రం చేదు వస్తుంది కూర తిప్పేటప్పుడు. అందుకని ఇవి ఇది ఏ చెక్క అని చూస్తున్నాము. చాలా భలే చేశారు కదా చెక్కతో, చెక్కకి సంబంధించి అయితే మేము ఎక్కువ శాతం అయితే చిన్న చిన్న స్పూన్సే తీసుకున్నామండి. అవి వచ్చేసి ఇట్లా పిల్లలు ఆడుకునేవన్నమాట, చెక్కకు సంబంధించినవి. ఇక్కడ ధూప్ స్టిక్స్ కూడా ఉన్నాయి. అవి వచ్చేసి టూ ఫిఫ్టీ సిక్స్ రూపీస్ అనమాట. మేము ఒక వంద రూపాయలు ఉంటుందేమో తీసుకుందాం అనుకున్నామని కాలేదు. ఇక్కడ చూసారు కదా స్వామివారి పాదాలు, ఇవి కూడా అమ్ముతున్నారు అనమాట. వాటిని మనం బీరువాలకైనా వేటికైనా అతికించుకుంటే మంచిదని అంటారు. మేమైతే ఇక్కడ వచ్చేసి పైకి ఎక్కడానికి అయితే ముందు ఎక్కడానికి ముందైతే ఇక్కడ స్వామివారి పాదాలకైతే ఇక్కడ మంచిగా మన జ్యో జ్యోతిని అయితే వెలిగించి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి ఉదిబస్తి పసుపు కుంకుమ అయితే వేయాలన్నమాట. పైన ఎలాగో మన్ని వేయనియరు, ఓన్లీ అక్కడ ఆకు అండ్ ఆకు పువ్వు మాత్రమే పెట్టనిస్తారు.
పాదాలు ఇవి.
ముందుకు వచ్చేసి మేమైతే స్టెప్స్ కిందనే కొబ్బరికాయ కొట్టేసి అయితే ఎక్కుతున్నాము. ఇక్కడ చాలామంది పిల్లలు లేని వాళ్ళు అయితే ఉయ్యాల అవి కొని అయితే ఈ చెట్లకైతే కడతారనమాట. కడితే చాలామందికి పిల్లలు పుడతారు అనే నమ్మకం అయితే ఉందండి. చూసారు కదా ఎంతమందో ఉయ్యాలలు అయితే కట్టారు ఈ చెట్టుకి. మ్యాక్సిమం అందుతుంది, పక్కా సంతానం అయితే అందుతుంది అనే నమ్మకమే. ఇక్కడ చాలామంది ఉయ్యాల అవైతే అంటుంటే అప్పటికప్పుడు తీసేసుకొని చాలామంది పిల్లలు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే మనకైతే ఈ చెట్టుకి కట్టేస్తే వాళ్ళకు కూడా తల్లిదండ్రులు అవుతారు అనే నమ్మకం ఉంది. అందుకని చూసారు కదా ఎంతమంది ఎన్ని రకాలుగా కట్టారో, వాళ్ళకు తోచిన స్థాయిలోనైతే చెట్టుకైతే అన్నీ కట్టారనమాట. ఎందుకంటే ఇక్కడ ఉంది దేవుడు కాబట్టి, ఎంతో కలియుగ దైవం కాబట్టి చాలామంది అయితే కట్టారు. మేమైతే కట్టిన వాళ్ళందరికీ వాళ్ళు అనుకున్నవి మంచి అయితే జరగాలని అయితే అనుకున్నాను. ఇక్కడ అలాగే నేను ఒకటి బ్రహ్మ స్వామివారి పాదాలను అయితే కొంచెం వీడియో తీస్తానండి, అది లైట్ చూడండి. ఎందుకంటే అసలు బాగా తీద్దాం అనుకుంటే వాళ్ళు నెట్టేస్తున్నారు అనమాట. పైన కూడా చూడండి మబ్బు పట్టింది. తిరుపతిలో వాన పడ్డం అంత పెద్ద విశేషం అంట. డైలీ వర్షం పడుతుంది తిరుపతిలోనైతే. ఎంత పెద్ద వాన అయితే కాదు, చాలా బాగుందండి నేచర్. మంచిగా మబ్బు మబ్బు పట్టేసి ఇక్కడ నేచర్ ఎంత హాయినిచ్చిందో మనసుకైతే. చూసారు కదా స్వామివారి పాదాలు అవే అనమాట. నేను తీద్దామంటే వాళ్ళు వెంట వెంటనే నెట్టేస్తున్నారు. ప్రజెంట్ అయితే అలా తీసాను, అంత అంత భాగ్యమైన దక్కింది. అందరూ మంచిగా అయితే నమస్కరించుకోండి స్వామివారి పాదాలకి. ఇక్కడ బయటకు వచ్చేసి అయితే ఇక్కడ ఈ ఫ్లూట్స్ అనమాట ఇవి, వాటిని తీసుకున్నాను. అలాగే నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరూ like and share and subscribe అయితే చేయండి ఫ్రెండ్స్. నేను మీకు మంచి